హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం కొత్తగా అయితే ఫ్రై చేసి చికెన్ కర్రీ అయితే చేశాను. దాంట్లో కాంబినేషను వచ్చేసి వడలు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది చికెన్ గ్రేవీ కర్రీ అయితే. ఇక్కడ వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న వంటగది డీప్ క్లీనింగ్ అయితే చేశాను కదండి. ఈరోజు హాలు అలాగనే బెడ్రూమ్ పంచ అవన్నీ కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు పిల్లలుకి జడలు అయితే వేసింది అత్తయ్య, కొంచెం సమయం ఉందని చెప్పేసి హాల్లో ఉన్న ఆ సామాన్లన్నీ కూడా అయితే వాళ్ళ చేత తీస్తున్నాను. వాళ్ళు తీసి ఇంక వాళ్ళైతే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా టిఫిన్ చేసిన తర్వాత హాల్లో ఉన్న సామాన్లు పిల్లలు అయితే తీశారు కదా, అవన్నీ కూడా అయితే క్లీన్ చేయటం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి క్లీన్ చేసేసిన తర్వాత అత్తయ్య ఒకసారి ఇవన్నీ కూడా అయితే తుడుస్తుంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ సామాన్లకి వాటర్ అదన్నా ఉన్నప్పుడు మచ్చలు పడతాయి కదా, ఆ మచ్చలు ఉన్నప్పుడు కొంచెం ఆ తడి మీద తుడుచుకుంటే ఏంటంటే నీట్గా అయితే ఉంటాయని చెప్పేసి ఒకసారి ఇదంతా కూడా అయితే తుడిచేసి మరలా అవన్నీ ఆరిన తర్వాత హాల్లో ఎక్కడున్న సామాన్లు అక్కడైతే పెట్టేసాము. హాల్లో అయితే ఎక్కువగా సామాన్లు అయితే లేవు, కొంచెం అయితే ఉన్నవి. ఇంకొన్నిటికైతే కవర్లు అయితే ఉన్నాయి కదా, ఆ కవర్లో కొన్న అవన్నీ కూడా అయితే దులిపేసి వాష్ చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత అవన్నీ వాటికి ఉన్న కవర్లు వాటికే పెట్టేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్లో ఉన్న బట్టలు ఉంటాయి కదండి, ఎక్కువగా మెయిన్ పని ఏంటంటే బూజు తులపటం, సామాన్లు తీసినవి ఎక్కడెక్కడ పెట్టటము, అలాగనే బట్టలు మడత పెట్టేసి ఎక్కడున్న బట్టలు అక్కడ పెట్టేయటము. పని అయితే ఆ రోజు ఎక్కువగా అయితే ఉండిపోయిందండి. హాలు, పంచ, బెడ్రూమ్ గది సర్దుకునేటప్పుడు సాయంత్రం పిల్లలు కూడా అయితే వచ్చేసారు. చాలా అంటే చాలా సమయం పట్టేసింది. ఇక్కడ వచ్చేసి బట్టలు అవన్నీ కూడా అయితే మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ వేస్ట్ సామాన్లు అయితే ఉంటే కొన్ని అట్టపెట్టెలు అవన్నీ ఉంటాయి కదా, మనమేమో పనికి వస్తాయి అని ఉంచుకుంటాము, కానీ చివరికి తీసేస్తూ ఉంటాము. ఇంకా అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ హాల్లో కొంచెము ఇంకా బూజు అయితే దులిపేయలేదు. తలుపుల దగ్గర ఇంకా కిటికీల దగ్గర మనకు కనిపించుకున్న దుమ్ము అయితే ఉండిపోతుంది కదా, ఇంకా అక్కడక్కడైతే శుభ్రంగా అయితే నీట్గా బూజంతా అయితే దులిపేసిన తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ అనక మనము రోజు తుడుస్తూనే ఉంటాము, ఉడుస్తూనే ఉంటాము. ఆ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో కానీ తెలియదండి. ఫ్రిడ్జ్ వెనక ఉన్న అదంతా కూడా దుమ్ము అది. ఇక్కడ వచ్చేసి నేను మా పాప చిన్నప్పుడు ఫోటో అండి, మా పాప చిన్నప్పుడుది ఆ ఫోటో మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ వెనక అదంతా కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి కూలరు, ఎప్పుడైనా కానీ కూలరు ఇలా వైట్ తెచ్చుకోకూడదు అసలు. దుమ్ము ఏంటంటే త్వరగా మురికి పట్టేస్తుంది, అలాగనే దుమ్ము కూడా ఎక్కువగా కనిపిస్తుంది వైట్ది అయితే. నాకు తెలిసినంతవరకు కలర్ది తెచ్చుకుంటేనే బాగుంటుంది అనుకున్నాను నేనైతే. తీసుకొచ్చుకున్నప్పుడు బాగానే వైట్ది బాగుంది అనుకుంటాము, కానీ మనం దాన్ని మెయింటైన్ చేసేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా కూలర్ అదంతా కూడా అయితే క్లీన్ చేసేసానండి. కూలర్ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ మైక్ అయితే తీసుకున్నాను. ఈ మైక్ ఇప్పుడు కాదండి తీసుకుంది, దసరా పండుగ అప్పుడు అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను. అప్పుడైతే ఈ మైకు నాన్న చేత అయితే తీయించుకున్నానండి. ఈ మైకు వచ్చేసి 2100 అయితే పడింది. ఈ మైక్ చాలా బాగా అయితే యూస్ఫుల్ అయింది. ఈ మైక్ అంతకుముందు మా తమ్ముడైతే వాడుతూ ఉండేవాడు. ఈ మైక్ ఎలా వాడాలో అంతకుముందు అయితే నాకు కూడా తెలియదు. మొన్న ఒకసారి మా తమ్ముడు వాళ్ళు మరదలు వాళ్ళు అయితే వచ్చారు కదా, ఈ మైకు ఎలా వాడాలో ఏంటో అని అయితే చూయించాడు మా తమ్ముడే. ఇక్కడ వచ్చేసి ఇవి హెయిర్ ఫోన్స్ మా వారైతే నాకు గిఫ్ట్గా అయితే ఇచ్చాడు. ఆ హెయిర్ ఫోన్స్ పెట్టుకొని ఇంకా నేను వాక్యం వింటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ కూడా అయితే చాలా బాగా అయితే బాగా పనిచేస్తున్నాయి. అలాగనే మైక్, ఇయర్ ఫోన్స్ అవి కూడా చాలా బాగున్నవి. ఇయర్ ఫోన్స్ వచ్చేసి అవి ఆఫర్లో వస్తే తీసుకున్నాడు మా వారైతే. ఇక్కడ వచ్చేసి ఇంకా బెడ్ మీద ఉన్న ఆ బెడ్షీట్ అయితే తీసేసి వేరేది అయితే వేస్తున్నాను. దాని మీద ముందుగా ఉన్న దాని మీద అయితే ఎక్కువగా దుమ్ము అయితే ఉండిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ వేరే బెడ్షీట్ అయితే వేసేసి ఇంకా దిండు కవర్లు అవన్నీ కూడా అయితే మార్చి వేస్తున్నాను. ఇంకా అన్నీ అయితే ఎక్కడవక్కడవి తుడిచేసి దులిపేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇల్లంతా కూడా ఊడ్చుకొని అయితే వస్తున్నాను. ఇంకా ఇదంతా ఊడ్చేసిన తర్వాత మరలా సర్ఫేసి వాటర్ వేసి నీట్గా కడిగేసుకున్నామంటే ఇల్లంతా కూడా అయితే ఇంకా నీట్గా అయితే ఉండిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే సర్దేసుకున్నానండి. హాల్ అయితే హాల్లో ఉన్న సామాన్లు ఈ విధంగా సర్దేసుకున్నాను. హాల్లోనే ఇంకా బెడ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్లో పెద్దది ఇదైతే మంచం అయితే పట్టదు, అందుకని చెప్పేసి చిన్నదే పెట్టేసుకున్నాము. ఇంకా ఎవరన్నా వస్తే ఇంకా కుర్చీలు అప్పుడప్పుడే వేయకుండా ఇంకా అలా వేసి పెట్టేసాను కుర్చీలు అయితే. టీవీ దగ్గర ఉన్న అన్నీ కూడా అయితే తుడిచేసాను. ఇంకా ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఇల్లు చాలా బాగుంటుంది కదా. ఎప్పటికప్పుడు మనం సర్దుకొని ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటే వచ్చిన వాళ్ళు చూసినప్పుడు ఇల్లు చాలా నీట్గా ఉందని అయితే అనుకుంటారు కదా. అదేంటో తెలియదు కానీ ఇల్లు ఒక్కసారి పిల్లలు పాడు చేసినప్పుడు సర్దుకోకుండా ఉంటాం కదా కాసేపు అయినా, అప్పుడు వస్తారు ఎవరన్నా బంధువులైనా ఎవరన్నా ఫ్రెండ్స్ అయినా కదా. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? సరే అండి, ఇక్కడ వచ్చేసి సాయంత్రము పిల్లలు కూడా అయితే వచ్చేసారు. ఇంకా ముందుగానే గారెపిండి అవన్నీ కూడా అయితే పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పని మొదలు పెట్టక ముందు అంటే నైట్ పడుకునేటప్పుడు మినపప్పు అవన్నీ కూడా అయితే నానపెట్టుకొని ఉదయం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే మిక్సీకి అయితే పట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. గారెపిండి ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే క్రిస్పీగా అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి చికెన్లో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి ఉడికించిన తర్వాత ఇలాగా వేరే ఒక గిన్నెలో అయితే వేసానండి. ఇప్పుడు ఉడికిన తర్వాత అదే కడాయిలో కొంచెము ఆయిల్ అయితే వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొంచెం పెద్ద సైజే ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. పూర్తిగా వేగనంత అవసరం లేదండి. ఎందుకంటే ఉడికిన చికెను ఫ్రై చేసుకుంటున్నాము. ఆ ఫ్రై అయ్యేటప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా ఏంటంటే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ ఒక్క నిమిషము ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఉడికించుకున్న ఈ చికెను వేసి ఇదంతా కూడా ముక్క కొంచెము రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ రెడ్గా కాదండి, ముక్క గట్టి పడుతుంది. మరీ రెడ్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే లైట్గా వస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరైతే వేసుకోండి. కర్రీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఈ చికెన్ కొంచెం వేగిపోయిన తర్వాత మధ్యలో కొంచెం ఆయిల్ అయితే ఉంటుంది కదా ముందు వేసింది, ఆ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా అయితే వేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత తగినంత కారము, ఈ మసాలా పొడి అనేది నేను ఇంట్లోనే చేశాను. ఆ మసాలా పొడి కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు కారము మూత అయితే పెట్టేసుకొని ఆ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ కూడా అయితే వేసేసుకొని ఇంకా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగో ఈ విధంగా గ్రేవీ ఉంటే చాలు. మీకు గ్రేవీకి ఇంకా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను చికెన్ ఉడికించేటప్పుడు కొన్ని వాటర్ అయితే వేసానండి, అందుకే అన్ని వాటర్ అయితే ఉన్నాయి. ఇలాగా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉంచేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తా ఉండగా కొత్తిమీర అలాగనే కొంచెం కసూరి మేతి అయితే వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చికెన్ ఫ్రై గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి గారెపిండి అయితే తీసి పక్కన పెట్టేసానండి. వేస్తామనంగా కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే కలిపేస్తున్నాను. పిండి అయితే చాలా బాగా అయితే పొంగింది. అంటే లోపల గుల్ల గుల్లగా వస్తుంది కదా, అలాగైతే వచ్చింది. ఇక్కడ వచ్చేసి పిండి నేను మిక్సీకి పట్టేటప్పుడు అల్లం ముక్క అలాగనే పచ్చిమిర్చి రెండు అయితే వేసేసి మిక్సీకి పట్టేసుకున్నాను. ఇప్పుడు వడలు వేసేటప్పుడైనా గారెలు వేసేటప్పుడైనా ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి. మీకు నచ్చిన సైజులో, మీకు చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అట్లాగా చేసేసుకొని వేసేసుకోవచ్చు. ఇక్కడ కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్నీ అయితే వేసేసుకొని చక్కగా వేయించుకుంటే వడలు అయితే రెడీ అయిపోయాయి. వడలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి. మరొక పక్క ఏమో రైస్ కూడా అయితే పెట్టేసానండి. వడలు వేగేలోపు రైస్ కూడా అయితే ఉడికిపోయింది. వడలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయి. అలాగనే చికెన్ గ్రేవీ వడలు.